వసీం గారు అనంత వెంకటరామరెడ్డి పెట్టిన ఒక రబ్బర్ స్టాంప్ అని మేము చెప్పొచ్చు. ఆయన గెలిచినప్పటి నుండి 13, 14, 15, 11 డివిజన్లు, అన్ని డివిజన్లు మాకు దగ్గర దగ్గర. ఏ డిప్యూటీ మేయర్ వాసంతి వార్డే మాది కూడా 13 డివిజన్. కుక్కలు ఎటు చూసినా కూడా కుక్కలు, చిన్న పిల్లల్ని కానీ పెద్ద పిల్లల్ని కానీ ఒక పొగ, దోమలకి పొగ ఇడసడం కానీ కుక్కలు అయితే బ్రహ్మాండంగా తిరుగుతున్నాయి వార్డులో. ఎప్పుడే కానీ మీరు వచ్చి వార్డులో ఎట్లుంది, క్లీనింగ్ వార్డులు ఎట్లున్నాయి, కసువు తొట్టీలు వస్తున్నాయా లేదా, సున్నం చల్లుతున్నామా లేదా బ్లీచింగ్ది అని ఎప్పుడు ఎవరు అడిగిన దాఖలాలు లేవు. మీరు వచ్చి మా చంద్రబాబు నాయుడు గారిని సూపర్ 6 పథకాలు అడగడం అంటే సిగ్గుచేటుగా ఉంది. డమ్మీ స్టాంపు అని ఎందుకు అంటున్నామంటే వార్డులకి మేయర్ వసీం, వసీం అంటే ఎవరు అని మమ్మల్ని అడుగుతున్నారు మేయర్ గారు అందరూ. ఆ విధంగా మీరు చేసి మరీ Daggupati Prasad అన్నని విమర్శిస్తున్నారంటే అంతకన్నా సిగ్గుచేయట్లేదు. మా ఎమ్మెల్యే గెలిచిన తర్వాత 100 రోజులు, 106 రోజుల పరిపాలనలో మా ఎమ్మెల్యే గారు ప్రతి వార్డుకి తిరిగినారు. గెలిచినాక తిరిగినారు, గెలుచుకు ముందు తిరిగినారు. ఆయనే మా కార్యకర్తలకంతా షెడ్యూల్డ్ ఎట్లా చేయాలా, యా వార్డు తిరగాల, యా వార్డులో అయితే తక్కువ ఉంది, ఎక్కువ ఏమి సమస్యలు ఉన్నాయి అడిగి కార్యకర్తల ద్వారా తెలుసుకోండి. మీరు ఏ ఏ వార్డులో ఏమేం పైప్ లైన్ నీళ్లు కానివ్వండి, పైప్ లైన్లు కానివ్వండి, దోమలకి పొగ కానివ్వండి కనుక్కొని అర్బన్ కార్యాలయం దగ్గరకు వచ్చి మీరు చెప్తే మేము మున్సిపాలిటీకి రెఫర్ చేసి మేమంతా క్లీనింగ్ చేపిస్తామని మా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. అదే విధంగా నువ్వు ఆ రోజు వచ్చి మేయర్ అయినటువంటి వసీం గారు, నువ్వు దయచేసి మా ఎమ్మెల్యేని విమర్శించాల్సిన అవసరం అంతకన్నా నీకు లేదు. నీది ఏదన్నా ఉంటే ఇంకా 2 ఏళ్ళు ఉన్నావు కాబట్టి నువ్వు వచ్చి వార్డులో ప్రూవ్ చేసుకో, మేము ఏం చేస్తున్నామో రా, నువ్వు నీ కళ్ళకు కనపడేట్లా మేము చూపిస్తాము. యా వార్డులో ఎవరెవరు మా టీడీపీ ఇన్ఛార్జ్ కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఎవరెవరు ఉన్నారో వచ్చి వార్డుల దగ్గరుండి మేమే నీకు చూపిస్తాము. యా వార్డులో గలీజ్ ఎంత ఉంది, నువ్వు ఏమి అభ్యున్నతి చేస్తున్నావు వార్డులో అనేది మేము దగ్గరుండి మేమే చూపిస్తాం. ఇంతకు మించి మాట్లాడడానికి ఏం లేదు. మా ప్రభుత్వం గురించి నువ్వు మాట్లాడే అర్హత నీకు అంతకన్నా లేదు అని సీఎం గారికి హెచ్చరిస్తున్నాం.